మా అమ్మ ఒడి
धनसम्पदः शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपो हरतु मे पापं, सन्ध्यादीप नमोऽस्तु ते।
గోరు ముద్దల లాంటి కథలెన్నో మేము వింటాం. లా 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 లా. గోరు ముద్దల లాంటి కథలెన్నో మేము వింటాం. మెదడుకు మేతలు పెట్టే పాఠాలను మేము చదివాం. గురువులు మలిచిన శిల్పాలు ఈనాడు నిలిచాము. దిశలకు వెలుగులు పంచి దీపాలమవుతాము. దీపాలమవుతాము. చలనైన కోకిలమ్మల కంటే బలకమ్మని పాటలు పాడి, లేని పూనల కంటే చెలుపుందున ఆటలు ఆడి, లేని పూనల కంటే లా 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 బలే కమ్మని పాటలు పాడి, లేని పూనల కంటే చెలుపుందున ఆటలు ఆడి, లేని పూనల కంటే భారత ఖ్యాతిని పెంచి త్యాగయ్యలమవుతాము. భారత మాతను కాచే వీరసువానులవుతాము. వీరసువానులవుతాము. లా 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 మరి గట్టిగా. Okay okay, thank you. Okay, start. ఒక పాట అయిపోయింది, మళ్ళీ మాటలకు వెళ్దాం. ఆ తర్వాత మధ్యలో మధ్యలో మంచి క్రియేటివిటీ గేమ్స్ కూడా ఆడుకుందాం. ఓకే, మీరందరూ బిఆర్ని తొలగించుకోవడానికి మనం ఎలాంటి ఫ్రెండ్స్ అయినా మనందరం జాన్ జిగ్రి those. Okay, మనం అందరం కూడా జాన్ జిగ్రి దోస్తులం కాబట్టి ఫస్ట్ మనం ఏది నేర్చుకోవాలన్నా మన ఫేస్లో ఏముండాలి? స్మైల్. ఏముండాలి? స్మైల్. ఓకే, మనం ఎప్పుడైతే చిరునవ్వుతో ఏదైనా ఉన్నప్పుడు మనం అప్పుడు ఏదైనా నేర్చుకోగలము, చదవగలము, చెప్పగలము. ఓకేనా? కాబట్టి మనం ఎప్పుడు స్మైల్ ఫేస్తో ఉండాలి. రెండోది ఎలా ఉండాలి? ఎలా ఉండాలి మీ మైండ్ అనేది? ఓపెన్ మైండ్, అంటే నేర్చుకోవాలనే తపన కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? ఓకే, ఇక నెక్స్ట్ వన్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ పార్టిసిపేషన్. ఎంత పర్సెంట్? మనం ఏది చదివినా, ఏది విన్నా, ఏది నేర్చుకున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవాలి. ఎంత పర్సెంట్ నేర్చుకోవాలి? మరి మనం ఎంత పర్సెంట్ నేర్చుకుంటున్నాం? ఎంత పర్సెంట్? నైంటీ నైన్ పర్సెంట్ నేర్చుకుంటున్నావా? నేర్చుకోవట్లేదు. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకున్నప్పుడు ప్రతి సబ్జెక్ట్లో మనకి హండ్రెడ్కి హండ్రెడ్ వస్తాయి. ఎన్ని వస్తాయి? హండ్రెడ్ పర్సెంట్ మనం నేర్చుకోవాలంటే మరి ఏం చేయాలి? మనం హండ్రెడ్ పర్సెంట్ మనం నేర్చుకోవాలంటే ఏం చేయాలి అసలు? ఎలాగైతే హండ్రెడ్ పర్సెంట్ మనం నేర్చుకోవాలి. ఓకే, ఇప్పుడు అమెరికా లాంటి దేశాలు ఉన్నాయి కదా, ఆ దేశాలలో వాళ్ళ డిక్షనరీలో ఒకటి వర్డ్ తీసేశారు. అదేంటంటే ట్రై. ఏ వర్డ్ అది? ఆ ట్రై అనే పదాన్ని తొలగించారంట వాళ్ళు. వాళ్ళ పిల్లలకు నేర్పించేటువంటి డిక్షనరీలో ట్రై అనే పదాన్ని తొలగించారు. ఎందుకంటే మన పిల్లలందరూ ఏం చేస్తున్నారంటే, టీచర్స్ చెప్పినా, ఎవరు పని చెప్పినా, ఏం చెప్పినా కూడా వాళ్ళు ట్రై చేస్తాం సార్ అని చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? మీకు ఏదైనా వర్క్ చెప్తే మీరు ఏమని చెప్తున్నారు? ట్రై అని చెప్తున్నారు. కాబట్టి ఆ ట్రై అనే పదం ఉండాలా వద్దా? వద్దు. ట్రై అనే పదం మరి మన డిక్షనరీ నుంచి ఏం చేద్దాం? తీసేద్దామా? ఓకే, మీరు ఎప్పుడైతే మీ డిక్షనరీ నుంచి డిక్షనరీ నుంచి ట్రై అనే పదాన్ని తొలగించుకుంటారో అప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకుంటారు. ఓకేనా? కాబట్టి మన డిక్షనరీ నుంచి మనం ట్రై అనే పదాన్ని తీసే తీసేయాలి. Zero or hundred percent. నువ్వు ఏ పని చేసినా కూడా ఎంత పర్సెంట్ ఉండాలి? Zero or hundred percent. చేస్తావా చేయవా? ఒకటే మాట. చేస్తే ఎంత పర్సెంట్ చేయాలి? హండ్రెడ్ పర్సెంట్ చేయాలి, లేదంటే మొత్తమే చేయకూడదు. Okay, right. Next one ఏంటంటే ఎంకరేజ్మెంట్. ఏంటి ఎంకరేజ్మెంట్? నీకంటే చిన్న వాళ్ళైనా పెద్ద వాళ్ళైనా నువ్వు ఏం చేయాలంటే ఎంకరేజ్ చేయాలి. ఏం చేయాలి? ఎంకరేజ్. గట్టిగా చెప్పండి, ఏం చేయాలి? ఎంకరేజ్. ఓకే, ఇక్కడ మీకంటే చిన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు, అప్పుడు కొంచెం తడబడినారు, మీరు నవ్వారనుకోండి, వాళ్ళు ఎంకరేజ్ చేసినట్లా డిస్కరేజ్ చేసినట్లా?
కాబట్టి మీరు ఇప్పుడు ఏం చేయాలి? ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే వాల్యూస్ ప్రకారం మనం ఏది ఇస్తే అదే పొందగలం మనం. ఓకేనా? ఏది ఇస్తే అదే పొందగలం. ఈ రోజు నువ్వు తను ఎంకరేజ్ చేస్తే రేపు మిమ్మల్ని వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. మీరు నవ్వారు అనుకోండి, అరే ఏం మాట్లాడు తమ్ముడా నేను అన్నావు అనుకో, వాళ్ళు రేపు ఏం చేస్తారు? మళ్ళీ నువ్వు మాట్లాడినప్పుడు నువ్వు తడబడినప్పుడు అప్పుడు వాళ్ళు నిన్ను కూడా చూసి నవ్వుతారు. అబ్బాయి అక్క నన్ను ఇలా డిస్కరేజ్ చేసింది, ఏం మాట్లాడినది అక్క అని చెప్పి వాళ్ళు మిమ్మల్ని కూడా డిస్కరేజ్ చేస్తారు. కాబట్టి మనం అందరం కూడా ఇతరులను ఏం చేయాలి? ఎంకరేజ్మెంట్ చేయాలి. ఏం చేయాలి? ఎంకరేజ్మెంట్. ఇంకా నెక్స్ట్ వన్ ఏంటంటే హానెస్టీగా ఉండాలి, ట్రూత్గా ఉండాలి. ఎలా ఉండాలి? Honesty and truth, open mind. Third one ఏమనుకున్నాం? ఫోర్త్ వన్ ఏమనుకున్నాం? Third one hundred percent participation, fourth one encouragement, fifth one ఏమనుకున్నాం? హానెస్ట్గా ఉండడం. ఓకేనా? ఓకే, ఇంకొకటి ఎక్స్ట్రా చెప్తాను నేను. ఈ ఫైవ్కి ప్లస్ అయ్యేది ఒకటి చెప్తాను నేను. ఓకే, మీ యొక్క ఆర్గాన్స్ అనేవి నాకు ఇవ్వాలి. ఈ బాడీలో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే కళ్ళు, ఆ తర్వాత చెవులు, నోరు. మన బాడీలో ఈ మూడు అవయవాలు. ఎందుకంటే మనం చూసేటువంటి చూపుల ద్వారా ఎయిటీ త్రీ పర్సెంట్ మనకు ఆలోచనలు వస్తాయి, థాట్స్ వస్తాయి. ఏమొస్తాయి? ఓకే, మనం చూసేటువంటి చూపుల ద్వారా ఎనభై మూడు శాతం కోరికలు అనేవి మనకు వస్తాయి. కాబట్టి ఈ కళ్ళని జాగ్రత్తగా వాడుకోవాలి. నువ్వు చెడు ఆలోచిస్తే చెడు కోరికలు వస్తాయి, మంచి ఆలోచిస్తే మంచి కోరికలు వస్తాయి. కాబట్టి ఈ కళ్ళని జాగ్రత్తగా వాడుకోవాలి. ఓకే, తర్వాత మనం వినడం ద్వారా కొన్ని ఆలోచనలు వస్తాయి, మనం మాట్లాడడం ద్వారా కూడా మంచి ఆలోచన, చెడు ఆలోచనలు అనేవి కూడా వస్తాయి. కాబట్టి ఈ మూడు అవయవాలు చాలా ఇంపార్టెంట్ అన్న. ఈ యొక్క కళ్ళు, మీ చెవులు, మీ నోరు. ఓకే, కాబట్టి ఈ ట్రైనింగ్లో మీరు చిన్న ప్రాక్టికల్ ఏంటంటే మీ కళ్ళని, మీ చెవులని, మీ నోరు నాకు ఇచ్చేయాలి. ఇచ్చేస్తారా? ఇచ్చేస్తారా? గట్టిగా చెప్పండి. కొంతమంది భయపడతారు, ఇవ్వడం అంటే కోసి ఇవ్వడం కాదు నాన్న ఇక్కడ. ఓకేనా? డెడికేట్ చేయడం. ఇక్కడ స్పీకర్ ఎవరైతే ఉంటారో, మీ టీచర్ కావచ్చు, ఇంకెవరైనా సరే, నాలాంటి స్పీకర్ కావచ్చు, గెస్ట్ కావచ్చు, ఎవరైనా సరే ఇచ్చామనుకోని క్లాస్ వినాలి మనం. ఓకే, ఇప్పుడు మీ కళ్ళు, మీ చెవులు, మీ నోరు, మీ యొక్క మూడు అవయవాలు నేను తీసుకున్నాను ఆర్గన్స్ని. ఓకే, నాకు ఇచ్చేసారు. ఇప్పుడు మీ కళ్ళు ఎవరి వైపు చూడాలి? ఎవరి వైపు చూడాలి? నా వైపు మాత్రమే చూడాలి. ఓకేనా? మీ చెవులు ఎవరి మాటలు వినాలి? నా మాటలు మాత్రమే వినాలి. ఓకేనా? మీ నోరు ఎవరితో మాట్లాడాలి? నా వైపు చూస్తుంది. ఇప్పుడు పక్క వాళ్ళతో మా చూడగలరా? పక్క వైపు చూడలేదు. ఓకే, మీ నోరు నన్నే ప్రశ్నిస్తుంది, నాతోనే మాట్లాడుతుంది. అప్పుడు మీ యొక్క బ్యాక్ బోన్ అనేది స్ట్రేట్గా ఉంటుంది, మీ మైండ్ ఓపెన్గా ఉంటుంది. ఓకే, మీ స్మైల్ అనేది కాస్త చిరునవ్వుతో ఉంటుంది, మీ ఫేస్ అనేది స్మైల్తో ఉంటుంది. ఓకే, మీకు అప్పుడు ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. ఓకే, ఇంట్రెస్ట్ ఎక్కువ అవడం వల్ల మీరు క్లాస్ ఎంతసేపు విన్నా కూడా బోర్ కొట్టదు. ఓకే, ఎవరైతే ఈ ఐదు పాయింట్స్ పాటిస్తారో, వీటిని ఫాలో అయిన వాళ్ళు, పాటించిన వాళ్ళు మీ యొక్క క్లాస్లో మీరు ఫస్ట్ క్లాస్లో ఉంటారు, మీరు అనుకున్నది సాధిస్తారు. కాబట్టి ఓకే, మీలో ఎవరైతే ఇక్కడికి వచ్చి జస్ట్ మీ ఇంట్రడక్షన్, మీ పేరు, ఏం చదువుతున్నారు చిన్నగా మనమందరం ఎలాంటి దోస్తులు అనుకున్నాం? జాంగ్రీ దోస్తులు. చిన్నవాళ్ళు కూర్చోండి, పెద్దోళ్ళు కాదు. ఓకే, ఎవరైనా ఒకరు వచ్చి మీకు మీద వచ్చి మాట్లాడండి. మీ పిల్లలు ఎవరు వస్తారు? వస్తారు? స్టార్ట్ స్టార్ట్ కొంచెం చేయలేదు. I lead India. Okay, ఈ రోజు నేనే ఒక ప్రయోగం అనేది చేస్తున్నాను. ఈ ప్రయోగంలో నేను ఫెయిల్ అవ్వాలా, సక్సెస్ అవ్వాలా? ఏమవ్వాలి? ఓకే, వెరీ గుడ్. మనం అందరం సక్సెస్ అవ్వాలి. ఓకే, మరి సక్సెస్ అవుదామా? Yes, very good. ఇప్పుడు జస్ట్ నాలాగా రైట్ హ్యాండ్తో లీడ్ ఇండియా మూడు సార్లు చెప్పి నీ పేరు, క్లాసు, నీ పరిచయం చేస్తాను. నేను ఎట్లా అయిపిస్తాను?
I lead India. I lead India. I lead India. Good morning to everyone. This is Riyan from sixth I P L. My name, I am from Jagtial. My, yes, I want to learn this topic.
భయం వేస్తుందా? భయం లేదా? ఒకసారి మీరు నాలాగా మాట్లాడుతారు, అడుగు ఒకసారి అందరే అన్నయ్యలు అక్కయ్యలు గట్టిగా
నాలాగా మాట్లాడతారా?
గట్టిగా.
నాలాగా మాట్లాడతారా?
ఓకే, మీకంటే చిన్నవాడా పెద్దవాడా అంటారు? నువ్వు ఏ క్లాస్ అమ్మా? నువ్వు ఏ క్లాస్? Sixth class. Okay, నీకంటే చిన్న అబ్బాయి మాట్లాడినప్పుడు మనకేమనిపించాలి? నేను ఇంకా బాగా మాట్లాడాలనిపించాలి. ఒకసారి ఈ అన్నయ్యకి ఒకసారి ఫ్లవర్ క్లాప్స్ ఎంకరేజ్ చేయండి. ఫ్లవర్ క్లాప్స్ రెండు చేతులు పైకి లేపాలి. Flower claps, flower claps. Okay, stop.
I lead India. I lead India. I lead India. Respected, respected teachers, I am from I am from sixth I B L, sixth, seventh I B L.
Next, are you ready? Next నీ వెనకాల అమ్మాయి. స్టాండ్ అప్, స్టాండ్ అప్. నిలబడు అక్కడ ఒకసారి.
My father name is Tirupati. My mother name is Saraswata. I have two siblings. My sister name is Sahitya. My brother name is Hemachandra.
Smile smile ఉండాలి, బాడీ లాంగ్వేజ్ ఎక్స్ప్రెషన్ ఉండాలి కొంచెం. నువ్వు మాట్లాడే విధానాన్ని నీ హ్యాండ్ ఊపుతూ దాన్నే బాడీ లాంగ్వేజ్, ఓకేనా? కొంచెం నవ్వుతూ మాట్లాడి, ఏ ఎవరు పట్టించుకోరు నన్ను.
My sister is tenth class.
Okay
My brother is fourth Tulips. Thank you.
లేదు కదా, కాబట్టి వాళ్ళందరినీ మాట్లాడించాలి కదా మనం. Okay, good. Next నీకు అవకాశం ఇస్తా, ఒకరు పిలుస్తాను, ఓకేనా? నీ వెళ్ళి మీ అంటే నీ శత్రువు ఎవరైతే ఉంటారో వాళ్ళని పిలుస్తావు. ఓకే, అయినా నీ right hand.
I lead India. My name is Rasagna from tenth standard.
ఇంకా నీకు ఎలా అనిపిస్తుంది?
Jagtial. I feel very happy.
Okay, ఏం నేర్చుకున్నావు ఈ పది నిమిషాలు, ఇరవై నిమిషాలు?
ఓకే, జూలో వెళ్ళిపోతుంది, బిల్డింగ్ వెళ్ళిపోతుంది.
మళ్ళీ మళ్ళీ ఒకసారి.
ఓకే, ఇప్పుడు పైకి వెళ్ళిపోవాలి. Okay, ready start. One three. Okay, stop.
చాలా గొప్ప మహాశయుడు. ప్రతి పదానికి ఒక నిర్వచనం ఇచ్చాడు. ఒక నిర్వచనం, ఒక డెఫినేషన్ ఇచ్చాడు. ఏమంటున్నాడంటే లైఫ్ అంటే మనిషి పుట్టినప్పటి నుండి కడ వరకు లేదా చిట్ట చివరి వరకు జరిగే మధ్య కాలాన్ని జీవితం అంటున్నాడు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, నష్టాలు, లాభాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఒక రోజు చీకటి వెళ్తుంటుందా లేదా? కొద్ది సమయం వెలుతురు, కొద్ది సమయం చీకటి. Sun and moon, yes or no? అర్థమవుతుందా? అదే రకంగా ప్రతి జీవితానికి కొన్ని గోల్స్ ఉండాలి. ఏముండాలి? గోల్స్. కలాం ఏమంటున్నాడంటే స్మాల్ ఎయిమ్ is big crime. చెప్పండి, చిన్న లక్ష్యం పెద్ద నేరం. చెప్పండి గట్టిగా. నోరు లేదా నీకు? గట్టిగా ఒక లక్ష్యం పెట్టుకుందామా?